శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 77వ కీర్తన 12వ వచనం. నీ కార్యమంతయు నేను ధ్యానించుకుందును, నీ క్రియలను నేను ధ్యానించుకుందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు కార్యము చేయగా త్రిప్పివేయగలవాడు ఎవడు అని వాక్యంలో చూడగలం. కీర్తనలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన మార్గములో మనం సాగినప్పుడు పరిశుద్ధులుగా మారగలం. యేసుక్రీస్తు రక్తం ద్వారా మనకు పరిశుద్ధత కలిగింది. యేసుక్రీస్తు విమోచించి కొనుక్కున్నాడు. ఆయన ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడు. జనులలో దేవుని శక్తిని తను బయలుపరుచుకున్నటువంటి దేవుడు. కాబట్టి అనునిత్యము ఆ ప్రభువునందు విశ్వాసం కలిగి లోకంలో, సంఘములో, సమాజంలో దైవ కార్యములు పొందుకుని దేవుని ఆశీర్వాదం పొందుకుని లోకంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానించే ధన్యత, కృపాభాగ్యం అనుగ్రహించినందుకు మహిమ చెల్లిస్తాం. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.